Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం 54వ అధ్యాయము 17వ వచనమును చదువుకుందాం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. హల్లెలూయా. ఈ శక్తి కలిగిన దేవుని మాటను కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చదువుకున్న రీతిగా దేవుడు ఈ రోజున మనకి సెలవిస్తూ ఉన్నాడు, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అని. సంవత్సరము ఆది మొదలుకొని ఈ దినం వరకు మనము ఆయన సురక్షితమైన రెక్కల నీడలో క్షేమముగా ఉన్నామంటే ఆయన యొక్క కాపుదల మనకు ఉన్న విధానాన్ని బట్టే కదా. అయినప్పటికీ కూడా ఎన్నో విధాలుగా దారి తొలగిన వారమై ఎన్నో పరిస్థితులను బట్టి మనము నడిచినప్పటికీ సాతానుడు వాడి యొక్క ఆయుధములను ఉపయోగించి ఎన్నో విధాలుగా మనలను నష్టపరచాలని, మనలను బాధకు గురి చేయాలని, మనలను కన్నీటికి గురి చేయాలని, మనలను ఓడించాలని ఎన్నో ఆయుధాలను మనకు విరోధంగా మనుషుల ద్వారా, పరిస్థితుల ద్వారా ఉపయోగిస్తూ ఉంటాడు. అయినప్పటికీ కూడా ఈ రోజున ప్రభువుని స్తుతిస్తున్నామంటే ఆయన ఇచ్చిన వాగ్దానమే, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదని ఆయన మనకు వాగ్దానం ఇచ్చిన దేవుడు, మనలను కాపాడే దేవుడు, మనలను భద్రపరిచే దేవుడు. అవును, పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు, మనకెంతో పరిచయం ఉన్న వ్యక్తి దానియేలు. దానియేలు యేసుక్రీస్తుకి, యెహోవా దేవునికి బహుప్రియుడు. అటువంటి దానియేలు విషయంలో కూడా ఏదైనా తప్పు, ఏదైనా నింద మోపాలి అని తనతో పాటున్న అధికారులు, తనతో పాటు మరి రాజు దగ్గర ప్రధానులుగా, మంత్రులుగా ఉన్న ఆ యొక్క అధికారులు ఈ రాజు దానియేలును మెచ్చుకుంటున్నాడు, దానియేలును అన్ని విషయాల్లో గనపరుస్తున్నాడు, ప్రధానుడుగా ఉంచుతూ ఉన్నాడు. ఈ దానియేలును ఏ విధంగా అయినా హతమార్చాలి, దానియేలుని రాజు నుంచి దూరం చేయాలి, దానియేలుని అసలుకి భూమి మీద లేకుండా నశింపచేయాలి అని అందరూ కూడా ఏకమై, ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా ఒక తప్పు దానియేలులో కనిపిస్తుందేమో అని దానియేలుని అనుసరిస్తూ ఉన్నారు. ఎటు వెళ్తే అటు వెళ్తూ ఉన్నారు. దానియేలు ఎవరిని కలుస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు, తన దినచర్య అంతా కూడా ఎలా గడుస్తూ ఉంది కొన్ని రోజులుగా వారు పరీక్షిస్తూ ఉన్నారు. ఆ సమయంలో దానియేలు జీవితంలో ఏ తప్పైనను నేరమైనను వారు కనుగొనలేకపోయారు. ఎందుకంటే దేవునికి బహు ప్రియుడు కాబట్టి దానియేలు. అందుకే చూడండి, తన దేవుని విషయంలోనే ఏ విధంగా అయినా, ఎందుకంటే క్రమము తప్పకుండా ముమ్మారు ప్రార్థించే అనుభవం కలిగిన వ్యక్తి దానియేలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థనే అతనును అంచెలంచెలుగా హెచ్చిస్తూ ఉన్నది.
అటువంటి ప్రార్థనా జీవితంతో ముందుకు కొనసాగుతున్న దానియేలు యొక్క జీవితంలో వీరందరూ కూడా ఏకమై తన దేవుని విషయంలోనే తనను మనం ఇరికించి నశింపచేయాలనుకున్నారు. రాజుగారి దగ్గరకు వచ్చి అంటూ ఉన్నారు కదా, అందరూ కూడా వచ్చేసారు. సంస్థానాధిపతులు, మంత్రులు, ప్రధానులు అందరూ ఏకమైపోయి రాజు దగ్గర ఖచ్చితంగా నువ్వు ఈ చట్టాన్ని పుట్టించాలి. ఏంటి ఆ చట్టం అంటే, ఒక్క నెల రోజులు నీ దగ్గర తప్ప రాజా ఏ దేవుడి దగ్గర కానీ ఏ మనిషి దగ్గర కానీ వారు విన్నవించుకోకూడదు, వారి బాధలు చెప్పుకోకూడదు, ఎవరికి కూడా వారి యొక్క సమస్యలను బట్టి ప్రార్థన చేయకూడదు, పూజించకూడదు, ఏ దేవుణ్ణి మొక్కకూడదు అని చెప్పేసి రాజు దగ్గర ఆ చట్టాన్ని వారు అమలు పరుస్తారు. దానికి రాజు అంగీకరిస్తాడు. వారిలో ఉన్న ఉద్దేశం కేవలం దానియేలును గురించి మాత్రమే. రాజుకు ఆ ఉద్దేశం తెలియదు. అయితే రాజు దానిని అంగీకరించిన వెంటనే వారు ఎంతో సంబరపడిపోయారు. దానియేలు, నిన్ను ఎవరు తప్పించలేరు, నీవు ఈ రోజున నీ జీవితం ముగించబడుతుంది, ఇంకా నీ చాప్టర్ క్లోజ్ అని చెప్పేసి ఎంతో సంతోషంతో ఆనందంతో వారు ఉత్సహించి ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. వీరు రూపించిన ఈ ఆయుధాన్ని ప్రభు ఏ విధంగా అంతమొందించాడు మనందరికీ తెలుసు కదండి. సింహాల గుహలో వేయబడును. మరి ఎవరైతే రాజా నీ మాటను వ్యతిరేకిస్తారో, ఎవరైతే నీకు తప్ప వేరే దేవునికి వేరే మనుషునికి విన్నవించుకుంటారో వారందరూ కూడా సింహాల గుహలో వేయబడును అన్న ఆ చట్టమును వారు రాజు దగ్గర నుంచి పొందుకొని నేరుగా దానియేలు గృహానికి వెళతారు. దానియేలు యథావిధి తన క్రమము చొప్పున యెరూషలేము వైపు తన కిటికీలు తెరిచి మోకరించి ప్రార్థిస్తున్నాడు, ప్రభుతో మాట్లాడుతున్నాడు, ప్రభును స్తుతిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో వారు వచ్చేసారు. అందరూ వచ్చేసి దొరికిపోయాడు, మనం సక్సెస్ అయిపోయాం, మన ప్లాన్ సక్సెస్ అయిపోయింది, ఈ రోజు నుంచి మనకి ఇంక అడ్డుగా ఉన్న ఈ దానియేలు ఉండడు అని ఎంతో సంతోషంతో దానియేలును తీసుకొని వెళ్ళిపోయి సింహాల గుహలో వేయటానికి రాజు దగ్గరకు తీసుకొస్తారు. రాజా, ఇదిగో నీవు పుట్టించిన ఈ చట్టము ఎరిగి కూడా నీ మాటలను ధిక్కరించాడు ఈ దానియేలు, కాబట్టి నీవు మరి నీ మాటను వెనక్కి తీసుకోకూడదు. దానియేలు జీవితం గురించి రాజుకు తెలుసు. దర్యావేషైన రాజు ఎంతో దుఃఖిస్తాడు. అయ్యో, ఇటువంటి నీతిమంతుడిని, ఇటువంటి యథార్థవంతుడి విషయాన్ని బట్టి మీరు ఈ విధంగా చేశారా అని ఆ సమయంలో గుర్తించి ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు దానియేలు. దానియేలును కాపాడాలని ఉన్నప్పటికీ, ఒక రాజు అయినప్పటికీ తన చేతిలో లేదు ఆ చట్టాన్ని మరలా వెనక్కి తీసుకోవటం, కొట్టివేయటం.
ప్రియ దేవుని బిడలారా, కానీ ఆ ఆయుధాన్ని, ఆ సమస్యను ప్రభు అయిన యేసుక్రీస్తు వర్ధిల్ల చేయకుండా దానిని ఆయన నశింపచేసేశాడు. దానిని వర్ధిల్ల చేయలేదు. విరోధంగా రూపింపబడిన ఆయుధాన్ని ఆయన ఓడించేశాడు. అవును, దానియేలును వేసినప్పుడు సింహాలన్నీ దానియేలు చుట్టూ మోకరించేసినాయి, ప్రార్థన చేస్తా ఉన్నాయి. వేకుని లేచి దానియేలుని చూడడానికి దర్యావేషు జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు అంటున్నాడు. చూడండి, మన దేవుడు జీవము కలిగిన దేవుడు కదండి. ఒక అన్యరాజు పలుకుతూ ఉన్నాడు, ఆయన నిన్ను రక్షింపగలిగాడా? దానియేలు అంటున్నాడు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషంగా ఉన్నాను కాబట్టి సింహాలు నాకు ఏ హాని చేయలేదు రాజా అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలుకు బదులుగా ఎవరైతే పన్నాగం వేశారో, ఎవరైతే ఆ ప్రణాళికను అమలుపరిచారో వారందరూ కూడా సింహాల నోటికి ఆహారంగా మారిపోయారు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు. ఈరోజు ఉదయకాలం ప్రభుని స్తుతించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా, ఈ సంవత్సరం ముగింపులో మనం ఉన్నాము. అవును, మరి కొన్ని రోజుల్లో మనము నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నాము కదండి. ప్రభు ఈ సంవత్సరం అంతా మనల్ని ఏ విధంగా కాపాడాడు, మన రాకపోకల్లో, మన ఆరోగ్యం విషయంలో, మన పనుల్లో, మన బిడ్డల విషయంలో, మనకు కలిగిన అన్ని విషయాల్లో కూడా ఆయన ఏ విధంగా మనల్ని భద్రపరుస్తూ ఉన్నాడు. మనకి రూపింపబడిన, మనకు విరోధంగా రూపింపబడిన మరి ఆయుధాలను వర్ధిల్ల చేయకుండా దానియేలు విషయంలో తోడుగా ఉన్న దేవుడు మన విషయంలో, నీ నా విషయంలో ఆయన భద్రపరిచిన దేవుడు కాబట్టి మరి కొన్ని రోజుల్లో మనము క్రొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి ప్రభువుని స్తుతించు, ప్రభువును కొనియాడు, ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఇంకా అయ్యో సంవత్సరం ముగింపు వచ్చింది, నా జీవితంలో దేవుడు ఆ కార్యం చేయలా, ఈ కార్యం చేయలా, ఆయనను ప్రశ్నించే అర్హత మనకి లేదు. ఈ రోజున మనం ఈ విధంగా ఉన్నాము అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప. ఎంతోమంది మరణంతో పోరాడుతూ ఉన్నారు, హాస్పిటల్స్లో, ఐసీయూలో ఉన్నారు. అవును, డాక్టర్స్ అయితే ఎన్నో విధాలుగా వారికి టైం పెట్టేశారు, మేమేమి చేయలేం కదండి. అటువంటి పరిస్థితుల్లో ఎంతోమంది అటువంటి దురవస్థలో ఉండగా ఈ రోజున మనం క్షేమంగా ఉన్నామంటే దేవుని కృప కాదా? కాబట్టి ఈ వాగ్దానాన్ని హత్తుకో, ప్రభువుని స్తుతించు, కొనియాడు, మహింపరచు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. యెషయా గ్రంథం 54 అధ్యాయం 17వ వచనంలో నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని వాగ్దానం ఇచ్చిన దేవుడు, ఆ వాగ్దానము ఈ సంవత్సరం అంతా కూడా నీ మాటలు వింటున్న మా జీవితాల్లో నెరవేర్చిన దేవుడు తండ్రి, ఈ బిడ్డలందరినీ మీరు దీవించండి. నిన్ను స్తుతించే బిడ్డలుగా, నిన్ను మహింపరిచే బిడ్డలుగా, నిన్ను ఆరాధించే బిడ్డలుగా, నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా సంవత్సరం ముగింపు దినాల్లో కృతజ్ఞతాపూర్వకంగా తండ్రి నాయనా నిన్ను ఘనపరిచే బిడ్డలుగా ఆశీర్వదించమని, దీవించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.